Hi, hello, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel. ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉందా? ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే నేను చెప్పిన విధంగా lemonrice తయారు చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ lemonrice 5 మినిట్స్లో ఈజీ అండ్ క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా కావలసిన పదార్థాలు నిమ్మకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పసుపు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు. ముందుగా రైస్ని పొడి పొడిగా చేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
అలాగే ఒక 2 నిమ్మకాయలు తీసుకొని అందులో నుండి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకొని అవి రెండు వేగే వరకు వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా పల్లీలు, అలానే కొద్దిగా శనగపప్పు, అవి రెండు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి కరివేపాకు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలని, అలాగే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసి ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు మధ్యలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మధ్యలో సాల్ట్ వేసుకోవడం వల్ల పోపు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అన్నీ కలిసే వరకు ఒకసారి మంచిగా ఇలా అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం పసుపు, ఉప్పు వేసి కలుపుకొని పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ అయ్యే వరకు కలుపుకున్న తర్వాత ప్యాన్ మీద ఒక క్యాప్ పెట్టుకొని ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో రైస్ని వెయిట్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి, రైస్ మంచిగా వేడెక్కి lemonrice రెడీ అయిపోయింది. ఇదండి ఇవాల్టి రెసిపీ. మిగిలిపోయిన అన్నాన్ని వృధా చేయకుండా ఇలా lemonrice పెట్టండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ lemonricerecipe మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఐకాన్ క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇదండి టుడేస్ రెసిపీ. తిరిగి మళ్ళీ ఇంకో video తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ యామిని. బాయ్.